పొగుడుతారు, చనిపోయిన తర్వాత మర్చిపోతారు. ఆ పొగట్టం కూడా ఎంత విరక్తి కలిగిందంటే యాక్టర్ని, ఏంట్రా బాబు ఇట్లా పొగుడుతున్నారు అనిపిస్తుంది. చనిపోయిన తర్వాత వాళ్ళకి కుటుంబంలో ప్రాబ్లమ్స్ ఉన్నా ఆ వ్యక్తికి, అంటే సినిమాలో ఒక వెయ్యి మంది ఉన్నారు అనుకోండి, వంద మందే టాప్ లో ఫైనాన్షియల్ ఉంటారు, మిగతా తొమ్మిది వందల మంది ఫైనాన్షియల్ ఉండరు. అది ఎందుకు చెప్తున్నానంటే నేను రామినేని ఫౌండేషన్ అవార్డ్స్ మేము ప్రతి సంవత్సరం ఇరవై సంవత్సరాల నుంచి సినిమా వాళ్ళకి ఇస్తున్నాం కాబట్టి, సో అటువంటి చనిపోయిన వ్యక్తులు కూడా బ- బ్రతికున్నారు అని చెప్పి మన వర్మ గారు కానీ చైతన్య గారు కానీ ఇటువంటి అవార్డ్స్ ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే కృష్ణ గారు చనిపోయిన తర్వాత జీవించే విధంగా ఇంతమందికి అవార్డ్స్ గుర్తు చేస్తా ఉన్నారు. ఎంతో మంది యాక్టర్లు ఉండి ఉంటారు మరి నాకు తెలిసి, కానీ ఇప్పటికీ సూపర్ స్టార్ ని గుర్తు పెట్టుకొని ఇది చూసే వాళ్ళకి చాలా సింపుల్ గా ఉంటది, చాలా కష్టమైన పని. ఇంతమందిని పోగు చేసి పిలిచిన గెస్టులు రారు, అపాయింట్మెంట్ ఇచ్చిన వాళ్ళు మిస్ అవుతుంటారు, మరి అవార్డీస్ ఎక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి రావాలి. సో ఇటువంటి మంచి కార్యక్రమం చేసినందుకు వారిద్దరికీ కూడా ఆ, ఎనిమిది రాష్ట్రాల నుంచి. సో తప్పకుండా మీరు అందరూ తప్పకుండా వాళ్ళు అభినందించాలి. మనం ఇది చేయగలిగేది అదే చివరికి, ఎందుకంటే వాళ్ళు పాపం ఎంతో కష్టపడి చేసినందుకు అవార్డు తీసుకున్నటువంటి పెద్దలందరికీ మేము ఇంతకుముందు Ramineni foundation award SV రామారావుకి ఇచ్చాం. మేము.